నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎప్పుడు పంచగ్రహ చతుర్గ్రహ కూటమి వచ్చేసి సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది అంటారు.
యా యా
కానీ ఈసారి రాబో 2026లో 3 సార్లు జరగబోతుందని మీరు తెలియజేశారు.
అవునండి.
సో ఈ కూటమి వల్ల ఏ రాసుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది గురుగారు? అవి శుభ ఫలితాలా లేకపోతే అశుభ ఫలితాలో కూడా తెలియజేయండి గురుగారు.
రెండు రకాల ఫలితాలు ఉంటాయండి. శుభ ఫలితాలు ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి, దానికి పరిహారం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
ఓకే గురుగారు, ఈ పంచగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఇది మూడు రాసుల్లో ఏర్పడుతుందండి. అంటే మూడు సార్లు ఏమో పంచగ్రహ కూటమి, నాలుగు గ్రహాల కూటమి కూడా మనకి ఇక్కడ ఏర్పడుతుంది అండ్ కుంభంలో కూడా ఏర్పడుతుంది.
ఓకే.
ఇది చాలా రేర్ కాంబినేషన్. వృషభం వారికి ఏంటంటే ఫస్ట్ పంచగ్రహ కూటమి మకరంలో ఏర్పడ్డప్పుడు వీళ్ళకి ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు వీళ్ళకి బాగుంటుంది లైఫ్ అనేటువంటిది చెప్పాలంటే.
ఓకే.
అలాగే హైయర్ ఎడ్యుకేషన్ కోసం బాగుంటుంది. అది ఏ డేట్స్లోనంటే పర్టికులర్గా 19-20 జనవరి నుంచి అదేవిధంగా 3 ఫిబ్రవరి వరకు ఈ కాంబినేషన్ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మీకు ఆ సమయంలో పర్టికులర్గా హైయర్ ఎడ్యుకేషన్కి, రెండో వివాహం చేసుకోవడానికి అండ్ అదేవిధంగా కొంచెం సంతానాన్ని పొందడానికి ఆ పర్టికులర్ పీరియడ్ చాలా అనుకూలంగా ఉంది. దాని తర్వాత దశమంలో ఏర్పడుతుంది పంచగ్రహ కూటమి. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే it's very clearly 18-19 ఫిబ్రవరి టైంలో అండ్ అలాగే 21, 24 నుంచి 21, 24 ఫిబ్రవరి నుంచి 1 మార్చ్ వరకు, మరలా దాని తర్వాత మనకి 2 మార్చ్ నుంచి 14 మార్చ్ వరకు చతుర్గ్రహ కూటమి మీకు మీనంలో ఏర్పడుతుంది.
దానివల్ల ఎలాంటి?
దీనివల్ల కలిగే ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడేమో ఫస్ట్ కుంభంలో ఏర్పడ్డప్పుడేమో పంచగ్రహ కూటమి, ఈ సమయంలో వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు, ధనాభివృద్ధి ఉంటుంది.
ఓకే.
కాకపోతే కొంచెం ఈ వృషభం వారికి ఇక్కడ కుంభంలో ఏర్పడినటువంటి గ్రహ కూటమి కొంచెం ఎక్కువ ఖర్చుల్ని ఇస్తుంది. కొంచెం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఇది పర్టికులర్గా చూసుకున్నట్లయితే. అలాగే కొంచెం ఫ్రెండ్స్తో అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి కుంభంలో ఏర్పడ్డప్పుడు.
ఓకే.
ఎప్పటి నుంచి 18 ఫిబ్రవరి నుంచి ఆల్మోస్ట్ 14 మార్చ్ వరకు కూడా. ఓకే, ఇక మీనంలో సంచరించేటప్పుడు ఇక్కడ అన్ని రకాల లాభాలు ఇస్తుంది.
ఓకే.
ఎందుకంటే లాభస్థానంలో ఉండే శనితో పాటు మిగతా గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి అన్ని రకాల లాభాలు ఇస్తూ కొత్తగా అంటే వివాహ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్కి వెళ్తే కొంచెం సక్సెస్ అవ్వడం లాంటివి ఇస్తుంది. బట్ వ్యాపారాల్లో లాభం ఇస్తుంది ఇక్కడ.
ఓకే.
మరి ఇక్కడ కూడా ఏమిటి జాగ్రత్తలు అంటే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ ఒక్కటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
ఓకే.
అండ్ అట్లాగే ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కూడా 4లో కేతు ఉండి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ ఏప్రిల్ 14 నుంచి 16 మధ్యలో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో మీనంలో లాభస్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కదా, అన్నిటికీ లాభం చేయదు. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇవ్వడం కానీ తీసుకునే విషయంలో ఈ జాగ్రత్త తీసుకుంటే వీళ్ళు నవగ్రహాల్లో శని, రాహు, కేతు, గురు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన, గోవులకి అరటికాయలు తినిపించడము, చండీ పారాయణం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
ఓకే గురుగారు.